గర్భిణీ స్త్రీలు వచ్చేటప్పటికి చాలామంది ఇప్పుడు పురుషులతో పోల్చుకుంటే ఈ మధ్యన స్త్రీలు కూడా ఎక్కువగా మద్యం సేవించడం మనం చూస్తూ ఉన్నాం.
అవునండి,
పురుషులతో పాటు సమానం కూడా సర్వేలో తెలియంది ఏంటంటే స్త్రీలు కూడా మద్యం తాగటంలో కూడా వాళ్ళతో సమానంగానే రికార్డులు బ్రేక్ చేస్తున్నారు. అలాంటి టైంలో రెడ్ వైన్స్, వైన్స్ ఇలాంటివి తాగొచ్చు, ఆరోగ్యానికి మంచిదే అంటూ గర్భిణీ స్త్రీలు కూడా ఈ మధ్యకాలంలో మద్యం తీసుకోవడం ఎక్కువైపోయింది.
అవునండి,
గర్భిణీ స్త్రీలు మద్యం తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలు ఏంటి?
అవునండి.
తీసుకోవచ్చు అసలు?
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు alcohol ఎవరు తాగాలి, ఎవరు తాగకూడదు అనేదానికి కొన్ని నామ్స్ ముందు ఉండేవండి. మీరు ఒక 1950sలో చూసింటే alcohol తాగేవాడిని వెలివేసినట్టుగా చూసేవాళ్ళు, దుర్మార్గుడు లేక దుష్టుడు, ఇతనితో దూరంగా ఉండాలి, అతను alcohol తాగుతాడు, తాగి ఇంటికి వస్తాడని. ఇప్పుడు అట్లేం లేదండి. ఇప్పుడు తాగి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు జాబ్కే వెళ్తున్నారు, లేకపోతే ఏ పనిలో ఉన్నా సరే కొంత తాగే ఉంటున్నారు కొంతమంది. సో తాగడం అనేది ఒక దురలవాటుగా భావించడం మానేశారు. సమాజం కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేసిందండి. వీడు తాగే ఉంటాడు పర్లేదు, వాడు పని చేసుకుంటే చాలని. వీళ్ళతో పాటు ఇప్పుడు స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణించారు. వాళ్ళు కూడా ఈక్వల్గా డబ్బులు సంపాదిస్తున్నారు, కొంతమంది ఎక్కువ కూడా సంపాదిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా రిక్రియేషన్ కావాలి. అబ్బాయిలు అయితే ఎంజాయ్ చేస్తారు, మాకు కూడా కావాలని వాళ్ళు కూడా కూర్చుంటున్నారు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తాగేస్తున్నారు. తాగేసినప్పుడు ఎవరు ఎక్కువ తాగగలరు, ఎవరు తాగి తట్టుకోగలరు అంటే అబ్బాయిలు అమ్మాయిలు కంపేర్ చేస్తే అమ్మాయిలు ఎక్కువగా తాగగలరు. తాగినా సరే తాగి ఊగకుండా స్టేబుల్గా వెళ్ళిపోగలరు. ఇదేంటి చాలా ఆశ్చర్యకరంగా ఉంది, అమ్మాయిలు కొత్తగా స్టార్ట్ చేశారు కదా, వీళ్ళేంటి మన ఓవర్టేక్ చేసేసారని. బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ ఒక బఫర్గా పనిచేస్తుంది. ఎక్కువ ఫ్యాట్ ఎవరిలో ఉంటే వాళ్ళు ఎక్కువ తాగగలుగుతారు. లేడీస్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి, పురుషుల్లో మసలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్త్రీల కంటే పురుషులు తక్కువగా తాగి అడ్డం పడుతుంటారు. స్త్రీలు అయితే అంతకంటే ఎక్కువ తాగగలరు, ఏమి కానట్టు బయటికి వెళ్ళిపోతుంటారు. సో స్త్రీలు తాగడం అనేది అది కూడా కొంతవరకు యాక్సెప్ట్ చేసేసారండి. ఎందుకంటే ఎవరు సంపాదిస్తున్నారో వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బును వాళ్ళు తగలేసుకుంటారు, వాళ్ళు తాగుతారు, వాళ్ళ ఇష్టం అని కుటుంబం అంతా కూడా ఇంటిల్లిపాది యాక్సెప్ట్ చేశారు. కాదంటే గొడవలు. కాబట్టి స్త్రీలు తాగడం అనేది కూడా ఆల్మోస్ట్ యాక్సెప్టబుల్ అనుకుందాం. ఆ తర్వాత ఈ తాగుడుకు అలవాటు పడిన స్త్రీ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకుందాం, ఆ అలవాటు వెంటనే మానేయలేకపోవచ్చు. ఎందుకంటే ఇది అలవాటు పడ్డ ప్రాణం, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తాగాను, సడన్గా ఇప్పుడు మొత్తం మానేసామంటే ఎట్లా అనే ఫీలింగ్ వాళ్ళకి రావచ్చు. ఇతరులు వద్దన్నా సరే వాళ్ళు ఆన్ the sly అంటే వెనుక తాగొచ్చు ఎవరు తెలియకుండా. తాగినప్పుడు ఏమవుతుందో చూద్దాం, దానివల్ల వచ్చే అనార్థాలు ఏంటి. ఎవరు ఎప్పుడైతే తాగారో తాగగానే అది బ్లడ్లోకి వెళ్తుందండి. అందుకని మీకు ఎక్కడైతే alcohol టెస్ట్ చేస్తున్నారో మనకు ఊదమని చెప్తుంటారు. అంటే లంగ్స్లోకి వెళ్ళింది, తర్వాత బ్లడ్లోకి వెళ్ళింది. ఉదాహరణకు ఊపిరిలో అలాగ వచ్చింది, బ్లడ్ శాంపుల్ తీసుకుంటారండి. alcohol తాగడానికి ఒక లిమిట్ ఉంది. అమెరికాలో అయితే ఆల్మోస్ట్ 200 మిలీగ్రామ్స్ పర్సెంట్ అంటే కొంచెం ఎక్కువ తాగినా పర్లేదు అనేది అమెరికాలో ఉంది. ఎందుకంటే almost everybody is having beer most of the time. మన దగ్గర అంతకంటే తక్కువ లెవెల్ ఉందండి. ఎందుకంటే ఆ కొద్దిగా తాగినా సరే యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి లెవెల్స్ చాలా స్ట్రిక్ట్గా ఇండియాలో ఉన్నాయి.
గర్భిణీ స్త్రీలను ఎవరు చెక్ చేస్తారు? వాళ్ళు గర్భిణీ కాబట్టి ఇంట్లో ఉంటారు, కానీ వాళ్ళకి జరుగుతున్నటువంటి అపాయం వాళ్ళకి తెలియకపోవచ్చు. అదేంటి చూద్దాం. వాళ్ళ పొట్టలో ఒక బిడ్డ ఉందండి, చిన్న ప్రాణం ఉంది, చాలా లేత ప్రాణం, అన్నవయవాలు తయారు కానటువంటి ప్రాణం అది. దానికి alcohol మనం పట్టిస్తే ఏమవుతుంది? అది ఇప్పుడు మన ప్రశ్న. లేడీస్ తాగినప్పుడు వితిన్ సెకండ్స్ వాళ్ళ బ్లడ్లోకి కానీ తన పొట్టలో ఉన్న బిడ్డకు చేరుకుంటుంది. తల్లి బిడ్డకు రక్తం ఎలా పంచుతుంది అంటే ప్లసెంటా అని ఉంటుంది మావి, దాని ద్వారా బిడ్డకు బ్లడ్ ఫ్లో వస్తుంది. ఆ బ్లడ్లో alcohol ఉందనుకోండి, బిడ్డ కూడా alcohol వెళ్తుంది. అంటే తల్లి తాగడం మొదలు పెడితే బిడ్డ కూడా తాగుతుంది. బిడ్డకి బాటిల్ లేదు, కానీ తల్లి తాగిన దాన్ని పంచుతుంది. ఎలాగైతే తన రక్తం పంచుతుందో, మాంసం పంచుతుందో, alcohol కూడా పంచుతుంది. తల్లి తట్టుకోగలుగుతుంది, ఎందుకంటే ఆమె మెచ్యూర్డ్ ఆర్గన్స్ ఉన్నాయి, కానీ బిడ్డకు లేవు. కాబట్టి బిడ్డ చాలా అపాయంలో పడిపోతుంది. వితిన్ సెకండ్స్ బిడ్డ కూడా తాగుతుంది. తాగిన వాళ్ళు ఏమవుతారు? మత్తుగా ఉంటారండి, మత్తుగా పడి ఉంటారు. వాళ్ళు పెద్దగా యాక్టివ్ చేయరు, ఏ యాక్టివ్ అంటే జనరల్ ఫోకస్ ఏమి ఉండదు కాబట్టి నిద్రమత్తులో ఉంటారు. బిడ్డలు కూడా నిద్రమత్తులో ఉంటారండి. జనరల్గా బిడ్డలు బాగా యాక్టివ్గా ఉండాలి. బిడ్డల్ని ఎలా తెలుసుకున్న యాక్టివిటీ అంటే వాళ్ళు ఎన్నిసార్లు కదులుతున్నారు, ఎన్నిసార్లు కాళ్ళు విదిలించుకుంటున్నారు, తుమ్ముతున్నారా, దగ్గుతున్నారా, ఎక్కిళ్ళు వస్తున్నాయా, వీటిని బట్టి బిడ్డ యొక్క ఆరోగ్యాన్ని మేము లెక్కేస్తామండి. బయట నుంచి స్కానింగ్లో చూసే గంటకు 2 సార్లైనా కదలాలి, అంటే 24 గంటల్లో 50 సార్లు కదలాలి. కదలకుండా మత్తుగా ఉన్నారనుకోండి, అంటే నెక్స్ట్ విషయం ఆ బిడ్డకి ఏమైనా అపాయం ఉందా, ఆర్గాన్స్ మన దెబ్బతిన్నాయా అని. కానీ తల్లి alcohol తాగిన విషయం తల్లి చెప్పకపోవచ్చు. తర్వాత ఏం జరుగుతుంది చూద్దాం. ఇది మా బ్రెయిన్ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి alcohol డైరెక్ట్గా బిడ్డ బ్రెయిన్కి వెళ్తుందండి. బ్రెయిన్కి హార్ట్కి ఫస్ట్ వెళ్తుంది, ఎందుకంటే ఫస్ట్ ఆర్గన్స్, ఆ తర్వాత మెల్లగా మిగతా ఆర్గన్స్ వస్తాయి. బ్రెయిన్కి వెళ్ళిన వెంటనే బ్రెయిన్లో ఇమెచ్యూర్ సెల్స్ ఉంటాయి కాబట్టి మన మేధా సంపద సంబంధించినటువంటి సెల్స్ బ్రెయిన్లో ఉన్నాయి. వాటికి టాక్సిక్గా పనిచేస్తుంది. హార్ట్ కూడా సరిగ్గా పనిచేయకపోవచ్చు, హార్ట్లో రంధ్రం ఏర్పడవచ్చు, ఎందుకంటే alcohol ఆ రంధ్రం మధ్యలో ఉన్న గోడను తయారు కానివ్వదు. ఇక్కడ రెండు బ్రెయిన్స్ చూపిస్తున్నాను నేను. ఇది నార్మల్గా హెల్తీగా ఉన్నటువంటి స్త్రీ తన బిడ్డ యొక్క బ్రెయిన్ ఇలా ఉంది. అదే alcohol తాగినటువంటి స్త్రీ పొట్టలో ఉన్న బిడ్డ బ్రెయిన్ ఇది. అంటే ఆల్మోస్ట్ 30% మాత్రమే బ్రెయిన్ తయారవుతుంది. బ్రెయిన్ యొక్క mass direct proportional to intelligence. Brain చిన్నదిగా ఉందనుకోండి, ఎక్కువ ఐక్యూ లేకపోవచ్చు, ఆలోచన శక్తి లేకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చురుగ్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ బిడ్డలు మోస్ట్ ఆఫ్ the time ఇడియట్స్గా ఉంటారు, మొరాన్స్గా ఉంటారు, లేక లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, అంటే అందరిలాగా స్కూల్లో పర్ఫార్మెన్స్ లేకపోవచ్చు. ఇది దీని fetal alcohol syndrome అంటారు. ఫీటస్లో తల్లి గర్భం ఉన్నప్పుడు alcohol తాగారు, ఏమైంది బిడ్డకు చూద్దాం. రెండు కళ్ళు దూరంగా ఉన్నాయండి, మనకు రెండు కళ్ళ మధ్యలో గ్యాప్ కొంచెం తక్కువ ఉంటుంది. ముక్కు మనకు బ్రిడ్జ్ బాగానే ఉంటుంది, కానీ వీళ్ళకి బ్రిడ్జ్ డిప్రెస్ అవుతుంది, అసలు బ్రిడ్జ్ లేదు, ముక్కు కింద భాగం కనబడుతుంది, పైన అణిగిపోయినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత చూస్తే ఒక బ్లాంక్ లుక్ ఉందండి, ఒక యాక్టివ్ లుక్ లేదు. ఓవరాల్గా చూస్తే బాగానే ఉన్న అనిపించిన బ్లాంక్ లుక్ ఉంది. ఆ తర్వాత చూద్దాం వీళ్ళు స్పెసిఫిక్గా తల్లి గర్భం ఉన్నప్పుడు ఎలా ఉంటుంది లుక్ అంటే, ఈ రెండు చూడండి, ఇవి ఒక కుక్క పిల్లని చూసినట్టు మనకు అనిపిస్తుంది. ముక్కు ముందుకి, పైన ముక్కు పై భాగంలో లోపలికైనట్టు, తల కొంచెం వెడల్పుగా, ఇవన్నీ చూస్తుంటే ఈ బిడ్డ ఒక కుక్క మూతిని కలిగి ఉన్నట్టు అనిపిస్తుంది. రెండవది కళ్ళ మధ్యలో ఇక్కడ చూసిన పొరలాగా ఉంటుందండి. దీన్ని మీడియల్ ఎపికాంతిక్ ఫోల్డ్ అంటాం. alcohol వల్ల ఇది స్పెసిఫిక్గా ఉంటుందండి. ఎవరైనా ముఖం మీద గుద్దారనుకో గట్టిగా చిన్నపిల్లల్ని ఎలాగైతే అణిగిపోతుందో అలా alcohol వల్ల జరుగుతుంది. ఈ ఫేస్ చూస్తే చెప్పేస్తామండి, బిడ్డ యొక్క కష్టం కాదు అది, తల్లి యొక్క దురలవాటు వల్ల ఇలా జరిగింది. ఆ తర్వాత చూద్దాం, బ్రెయిన్లో ఉన్నటువంటి సెల్స్ని చెక్ చేసి చూసారండి. దీన్ని బయాప్సీ చేస్తే ఇందులో alcohol ఉంది కాబట్టి ఈ సెల్స్ పనిచేయట్లేదు. ఈ పిల్లలు నడవలేరు, కూర్చోలేరు, స్కూల్కి తీసుకెళ్తే టీచర్స్ ఒప్పుకోరు, స్పెషల్ స్కూల్లో ఎంతకాలం ఉంటారో తెలియదు, చివరికి 20 ఇయర్స్లో చనిపోతారండి. అంటే ఏ బిడ్డనే ఎవరైనా ఎందుకు అంటున్నారు, ఆరోగ్యవంతులు ఉంటానికి అంటున్నాం. వాళ్ళు కూడా మంచి వన్నెకెక్కాలి, మనం సంపాదించినట్టు వాళ్ళు సంపాదించుకోగలగాలి, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, వీలైతే దేశానికి వన్నె తేవాలి. కానీ వీళ్ళ ఇంటికే కష్టం, సమాజానికి అరిష్టం, మరి దేశానికి నష్టం. చూద్దాం, ఈ బిడ్డ చూడండి, రెండు కళ్ళు చాలా బ్లాంక్ ఉన్నాయి, లుక్ బాగాలేదు, కలర్ బాగున్నా సరే. ఆ తర్వాత స్పాస్టిసిటీ అంటే కాళ్ళు రెండు ఇట్లా దూరంగా ఉంటాయండి, దగ్గరికి రావు. కాబట్టి వీళ్ళు కూర్చోవటం నడవటం చాలా కష్టం. వాళ్ళకి చిన్నప్పుడే ఫిజియోథెరపీ, కూర్చుంటే అదృష్టం బాబు వీడికి సొంత కూర్చోవాలి, లేకపోతే అలా పాక్కుంటూ పడుకునే ఉంటున్నాడు అని చెప్పి. ఇవన్నీ చూస్తుంటే ఆ తల్లికి అర్థమవుతుందండి, నేను చేసిన తప్పు వల్ల ఇలా జరిగిందంటే ఏ తల్లి కూడా ఇష్టపడదు, అలా కావాలి అనుకోదు. కాబట్టి వీళ్ళకున్న స్పెషల్ ఫీచర్స్లో గమనించండి, ఒక కోడిగుడ్డు లాంటి ఫేసు, దూరమైన కళ్ళు, దీన్ని హైపర్ టెలోరిజం అంటాం. బ్రిడ్జ్ ఆఫ్ the nose పోయింది, ఒక బ్లాంక్ లుక్ ఉంది. కొంతమంది నోరు మూసుకోలేరండి, నాలుక బయటకు వచ్చేస్తుంది, కాబట్టి నోరు తెరిచే ఉంటుంది, లాలాజలం బయటకు వస్తుంటుంది. ఇవన్నీ క్లాసికల్గా fetal alcohol syndrome యొక్క లక్షణాలు. పై పెదవి చాలా పల్సగా ఉంటుంది. మన అందరూ కూడా ముక్కు కింద రెండు లైన్లు ఉన్నాయండి, ఈ మధ్య దాన్ని ఫిల్టరం అంటాం. ఫిల్టరము డెవలప్ కాదు కాబట్టి ఈ అప్పర్ లిప్ అంతా కూడా చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఈ బిడ్డని స్పెషల్ స్కూల్లో వేశారు, చెయ్యి కదలట్లేదు సరిగ్గా, చెయ్యి మూమెంట్ లేదు, నేర్చుకోలేకపోతున్నారు. చివరికి లైఫ్ లాంగ్ వాళ్ళు ఇంట్లో ఉంటారు. చేతనైతే కొంతవరకు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటారు, టీవీ ముందు కూర్చొని చూస్తుంటారు తప్పితే వాళ్ళ లోపల <clears throat> ఇంకో పాయింట్ ఉందండి. మనందరికీ అరిచేలు చూస్తే రెండు లైన్స్ ఉన్నాయి, దానివల్ల మనకు కొంత కంఫర్ట్ ఉంది. జ్యోతిషులకైతే అది అదృష్టం, ఆ రెండింటిని చూసేసి ఏదో చెప్తుంటారు, చెప్పింది కరెక్ట్ అయినా కాకపోయినా వాళ్ళైతే అది కొనసాగిస్తూనే ఉంటారు. కానీ alcohol తాగిన బిడ్డకి సింగిల్ లైన్ ఉంటుందండి. ఇది కోతుల్లో ఉండేటువంటి ఫీచర్. కోతులకు ఒకటే లైన్ ఉంటుంది, అలాగే మనిషికి కూడా అలా ఉంటుంది. దీన్ని సిమియన్ క్రీజ్ అంటారు. అలా ఉంది అని అంటే ఈ బిడ్డకు లోపల అనేక ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుస్తుంది. ఆ తర్వాత గమనించి చూస్తే బ్రెయిన్ తయారు అయ్యే క్రమం లోపల వెన్నుపాము ఇక్కడ ఉందండి. వెన్నుపాము బయట అవుట్ పౌచింగ్ అంటే ఒక హర్నియాలాగా బయటకు వస్తుంది. వెన్నుపామే బయట ఉంటుంది, వీపు బయట. పుట్టినప్పుడు ఇది చూస్తే ఇదేంటి అంటే ఆ వాటర్ ఉంటుంది, అది పగిలిందంటే బిడ్డకు అపాయం కలుగుతుంది. కాబట్టి దీనికి వెంటనే సర్జరీ చేయాల్సి వస్తుందండి. చూద్దాం, ఈ బిడ్డ పుట్టింది, ఇంత పెద్ద మెనింగో మైలోసీల్ అంటాం, ఇది వచ్చింది. దీన్ని లోపలికి పంపించి మేము కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత అందులో నరాలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా పనిచేస్తలేదు, కాళ్ళు బాగా పనిచేస్తలేదు, డౌట్ అయితే ఉంటుంది. ఇది ఎందుకు వచ్చింది అంటే నర్వ్ సప్లై సరిగా లేకపోవడం వల్ల అక్కడ వెన్నుపాము అనేది బయటకు వచ్చేసింది. ఇదొక ప్రాబ్లం అయితే కొంతమందికి చేతులు కాళ్ళు సరిగా తయారు కావట్లేదండి. ఇక్కడ చూడండి, అసలు షోల్డర్ దగ్గర అప్పర్ ఆర్మ్ లేదు, ఫోర్ ఆర్మ్ లేదు, డైరెక్ట్గా షోల్డర్కి చెయ్యి అతుక్కుని అనిపిస్తుంది. దీనిలో ఏ మూమెంట్ ఉంటుంది? వీళ్ళు ఎలా నిలబడగలుగుతారు? అసలు కాలు లేదండి, తొడ భాగం ఉంది, కాలు లేదు. ఇవన్నీ కూడా alcohol వల్ల జరుగుతాయంటే నమ్మశక్యం కాదు. ఇంకొక అన్నిటికంటే తీవ్రమైనటువంటి సైడ్ ఎఫెక్ట్ చూపిస్తున్నా, ఇది యానెన్సెఫలీ అంటారండి. బిడ్డలో బ్రెయిన్ తయారు కాలేదు, కేవలం కళ్ళు ఉన్నాయి, ఆ తర్వాత బ్రెయిన్ మిస్సింగ్, ఈ బిడ్డ చనిపోతుందండి. చనిపోయిన తర్వాత దాన్ని బయటకు తీసేసి చూస్తే ఇదేంటి ఇలా ఉంది అంటే alcohol వల్ల ఇంత టాక్సిటీ ఉంటుందని. కాబట్టి ఏ స్త్రీ అయినా సరే తను alcohol మోడరేషన్ తీసుకుంటే వాళ్ళ ఇష్టం అండి. కానీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే 6 నెలల ముందు తప్పకుండా వాళ్ళు alcohol ఆపేసేయాలి, ఫోలిక్ యాసిడ్ తీసుకోవాలి, బ్రెయిన్ తయారయ్యేటువంటి అవకాశం ఇవ్వాలి. ఏ బిడ్డకైనా అపాయం ఉందంటే ఆ బిడ్డ చుట్టూ ఉన్న ఉమ్మనీరుని తీసుకొని చెక్ చేస్తారండి. చెక్ చేసి ఈ బిడ్డకు అపాయం ఉంది, ఈ బిడ్డ ఎట్లా బయటకు వచ్చినా పనికిరాదనుకుంటే అప్పుడు దాన్ని టర్మినేట్ చేసేస్తారు. మళ్ళీ ఒక 6 నెలలు alcohol లేకుండా ఉంచి రకరకాల న్యూరో సప్లిమెంట్స్ ఇచ్చి ఆ తర్వాత బిడ్డను ప్లాన్ చేస్తారు. కాబట్టి ఏ స్త్రీ అని గుర్తుంచుకోవాల్సింది, alcohol is toxic. స్త్రీయే కాదండి, పురుషులు కూడా alcohol ఎంత తీసుకున్నా, ఎంత మోడరేషన్ తీసుకున్నా, ఎంత అకేషన్ తీసుకున్నా it's a toxin. అదొక దురలవాటని సమాజాన్ని గుర్తించాలని. alcohol దూరంగా ఉన్నవాడు చురుకుగా ఉంటాడు, మేధా సంపన్నుడై ఉంటాడు, అతని వల్ల సమాజానికి ఎక్కువ లాభం జరుగుతుందని నేను భావిస్తున్నాను.